ఒక మంచి చలోక్తి, ఒక జాతీయం కూడా. చదువా చట్టుబండ అంటారు. ఏమిటి చట్టుబండ? పూర్వం మున్సబు గారు అరుగు మీదో కర్ణం గారు అరుగు మీదో వీధిబడి పెట్టేవారు. దాన్ని వీధిబడి అనేవారు. వీధిలో అందరూ కనపడుతూ ఉండేది కాబట్టి పిల్లలు తినగా ఉండేవారు, ఉపాధ్యాయుడు కూడా తినగా ఉండేవారు. ఇప్పుడు అన్నీ ఏసీ రూమ్స్ వచ్చాక లోపల ఏం జరుగుతుందో తెలియదు, పాఠం చెప్పకపోయినా తెలియదు, ఇంకేం జరిగినా తెలియదు. వీధిబడి శుభ్రంగా అందరూ చూస్తూ ఉండేవారు. తల్లిదండ్రులు కూడా అలా పెడుతూ వాళ్ళ అబ్బాయి అక్కడ ఉన్నాడు కదా చదువుతున్నాడు చెప్పి వెళ్ళేవారు. ఒక అజమాయిషి. పది మందిలో ఉన్నామంటే చూడండి ఎవరైనా జాగ్రత్తగా ఉంటారు. అందులో చిత్రం ఏంటంటే ఎంతమందిని కూర్చోబెడతారండి? ఇవి ఒకటి పక్కన ఒకటి పక్కన సర్దేసేవాడు కాదు, ఒక పద్ధతి ఉండేది. ఆ అరుగు మీద నాపరాళ్ళు ఎన్ని ఉన్నాయో దానికి సరిపడ కూర్చోబెట్టారు. పదహారు నాపరాళ్ళు ఉన్నాయనుకోండి, అందులో మళ్ళీ నాలుగు రాళ్ళు మాస్టర్ వెనకేసుకోవాలిగా, ఎందుకంటే మరి ఆయన కుర్చీ ఆయన కాళ్ళు చాపుకోవాలి, అవసరమైతే చుట్టంటించాలి. పైగా ఆ రోజుల్లో సరదాకి మాకు చిన్నతనంలో ఒక పెద్ద మాస్టర్ ఉండేవారు. ఆయన ఇంత పొడుగు తూటికార తెచ్చేవాడు, ఇంత పొడుగు. అంత పొడుగు ఎందుకంటే అంటే నువ్వు ఆ చివర కూర్చుంటావు, నేను ఎక్కడి నుంచి కదలకుండా నిన్ను కొట్టాలంటే ఉపయోగిస్తున్నాను అనేవాడు. పైగా ఆ కర్ర మేమే తేవాలి, రే బాగా పొడుగు కర్ర తేరా అనేవాడు. ఎందుకురా అంటే నువ్వు ఆ చివర కూర్చుంటావుగా, నేను ఇక్కడి నుంచి లేవకుండా నిన్ను కొట్టడానికి అనేవాడు. అంటే నన్ను కొట్టే కర్ర నేనే తేవాలన్నమాట. అలా ఆయన పాపం నిజంగా, కానీ వాళ్ళు చదువు బాగా చెప్పేవారు. ఏదో దెబ్బ ఇస్తే వేశారు, తండ్రి పితృప్రేమ. మేము అలాగే నవ్వుకుంటూనే తెచ్చేవాళ్ళం, ఆ దెబ్బలు అలాగే పడేవాళ్ళం, ఎప్పుడూ ఎదురు తిరగలేదు. కాబట్టి ఈవేళ ఇంత ఉన్నత స్థానాల్లో ఉన్న యువతరం గ్రహించాలి, ఉపాధ్యాయుల చేతి దెబ్బ పడకుండా ఎవడికి చదువు రాదు. ఇది సిద్ధాంతం, రాసి పెట్టుకోండి. ఉపాధ్యాయులకి ఇవాళ స్వేచ్ఛ లేకుండా పోయింది. వాళ్ళని భయపెట్టే తల్లిదండ్రులు, భయపెట్టే పిల్లలు కూడా తయారయ్యారు. పిల్లలు కూడా భయపడుతున్నారు ఉపాధ్యాయులు, అంత లోకువైపోయారు. జాతిని తీర్చిదిద్దేటువంటి ఉపాధ్యాయుడిని పిల్లాడు భయపెట్టడమా? మా నాన్నకి చెబుతా, నేను కంప్లైంట్ ఇస్తా, పోలీసులకు చెబుతా అనే స్థితి వచ్చింది. ఉపాధ్యాయుడికి చదువు చెప్పే విషయంలో సంపూర్ణమైన స్వేచ్ఛ ఉండాలి. తల్లిదండ్రులు, ప్రభుత్వము సహకరించాలి. అప్పుడు ఖచ్చితంగా విద్య తొంభై శాతం బాగుంటుంది. ఎవరో పనికిమాలిన ఉపాధ్యాయులు ఇద్దరు ముగ్గురిని గురించి మాట్లాడకండి, అందరూ బాగానే ఉన్నారు. అందులో ఇటీవల నేను ఒక ఏడాదిగా వింటున్నాను, ప్రభుత్వ పాఠశాలల్లో ప్రమాణాలు పెరుగుతున్నాయి, శుభవార్త. వాళ్ళకి పౌరుషం వచ్చింది. ఏ మనం జీతాలు తీసుకుంటున్నాం, కష్టపడి పని చేయాలా వద్దా, ఈ యూనియన్లు రాజకీయాలు మనకు వద్దు, ఏంటి ప్రైవేట్ స్కూల్ వాళ్ళని పెట్టుకుని అత్తమానం మనం తిడుతున్నారు ఎక్కడ, మనం గట్టిగా చదువు చెబుదాం అని పనిచేస్తున్నారు. రెండోది వాళ్ళ పిల్లల్ని అక్కడే చేర్పిస్తున్నారు. అలాంటి వ్యవస్థ వీధిబడిగా ఉన్నప్పుడు ఆ చట్టు బండ అంటే అర్థం అది నాపరాయి. చట్టు బండ, చట్టు అంటే విద్యార్థి, బండ అంటే నాపరాయి. చట్టు కూర్చున్న బండ చట్టు బండ. ఒక విద్యార్థిని ఏదో వాడికి ఇష్టం లేకపోయినా బలవంతంగా అక్కడ బారేసారట. వాడేదో గొడ్లు కాసుకుంటూ సుఖంగా ఉండేవాడు. వాళ్ళ నాన్న అలా కాదు, వాడిని ఏదో కలెక్టర్ని చేసేద్దామని నేను ఉద్దేశం, అక్కడ బారేసాడు. వాడికి ఇష్టం లేదు.
ఉపాధ్యాయులు వారు అపరకోశం మొదలెట్టాడు. యశ్చ జ్ఞానదయా సింధూరగాధస్య అనకా గుణా సేవ్యతామక్షయోధీరాస శ్రియైచ అమృతాయచ. ఇంత పొడుగు చదివేస్తుంటే వాడికి ఏం అర్థమవుతుంది? వాడు రెండు రోజులు ఉన్నాడు, వెళ్ళేటప్పుడు యశ్చ జ్ఞానదయా సింధు అనగానే గోడ దూకితే అదే సంధు అని పారిపోయాడు. ఇదే సింధు ఎవడికి పలుకుతాయి ఇవన్నీ, కిందకు దూకేమంటే అదే సందు, మళ్ళీ దారి కూడా అడగక్కర్లేదు మా ఇంటికి అని పారిపోయాడు. వాడు తెలివైన వాడండి. వాడు ఈ రెండు రోజులు బడికొచ్చినప్పుడు వాడికి ఆలోచన సూక్ష్మగ్రహణం ఎక్కువ. వాడు మేకోడు పట్టుకొచ్చాడు. పట్టుకొచ్చి నాపరాతికి నాపరాతికి మధ్యలో ఉండే సిమెంట్ గీకాడు, అతుకులు లాగాడు శుభ్రంగా. ఈ దిగేటప్పుడు పారిపోయేటప్పుడు మాస్టర్ కొంచెం కునుకుపాటు పడిన స్థితి చూసి ఈ నాపరాయిని ఎత్తినట్టుకు పోయాడు. ఇంటికి వెళ్ళి శుభ్రంగా బావి దగ్గర వేసుకుంటే కాళ్ళు తడవకుండా సుఖంగా ఉండి స్నానం చేయడానికి. అలాగా అప్పుడు తర్వాత మాస్టర్ అడిగేటవారు, ఆ చట్టు ఎడరా చట్టు ఎడరా అంటే చదువు లేదు చట్టు బండా లేదు సార్ అంటే వాడు లేకపోగా బండ కూడా పట్టుకుపోయాడండి. అందుకని చదువు లేదు చట్టు బండా లేదనే మాట వచ్చింది. ఇంత విచిత్రమైనటువంటి జాతీయాల్లోకి మనం వెడితే చమత్కారపూరితంగా జాతి జీవన విధానం ఎలా ఉండేది, అందులో మంచి ఏమిటి చెడ్డ ఏమిటి అనే విషయాలు తెలుస్తాయి.